Bigg Boss show season season కి రచ్చ పెరిగిపోతూ ఉంది. హీరోలకే వెర్రి సైకో అభిమానులు ఉంటారనుకుంటే మరీ చీప్ గా ఏకంగా బిగ్ బాస్ లోని కంటెస్టెంట్లకు కూడా ఫ్యాన్స్ ఉండడం ఇప్పుడు వెరైటీ. అంతేకాదు, అభిమానం ఉంటే ఓటేయాలి, అంతేకాని దాడులకు తెగబడేంత నీచమైన అభిమానం అస్సలు అభిమానమే కాదు. ఇది ఒక ఉన్మాదం. బిగ్ బాస్ లోని కంటెస్టెంట్ల కోసం మీరు కొట్టుకోవడం ఏంట్రా అంటూ వెర్రి సన్నాసులారా అంటున్నారు నెటిజన్లు. అభిమానం ఎక్కువైతే ఓటేసి చూపించాలి, అంతేకాని ఇలా కార్ల మీద బస్సుల మీద దాడి చేసేంత పైత్యం పెరిగిందంటే వీళ్ళు అభిమానం పేరుతో వచ్చిన సైకోలు మాత్రమే. సమాజానికి చెడు చేసే అల్లరి మోకలు వీరంతా. అందుకే కార్లపై దాడి చేసిన వారే కాదు, ఆర్టీసీ బస్సు ధ్వంసం చేసిన వారిపై కూడా పోలీసులు కేసు నమోదు చేశారు. ఇక రైతు బిడ్డగా అందరి మన్ననలు పొంది ఏకంగా బిగ్ బాస్ ట్రోఫీ గెలుచుకున్న pallavi prashanth పై కూడా పోలీసులు కేసు పెట్టారు. ఎందుకంటే దీనంతటికీ కారణం అమర్ రన్నరప్ అయ్యాడని తెలియగానే ప్రశాంత్ ఫ్యాన్స్ భారీగా అన్నపూర్ణ స్టూడియో ముందుకు చేరుకున్నారు. ఇటు అమర్దీప్ ఫ్యాన్స్ కూడా చేరుకున్నారు. వారు బయటకు వచ్చే సమయానికే వీరంతా కూడా రెండు వర్గాలుగా విడిపోయి తిట్టుకోవడం, నెట్టేసుకోవడం జరిగింది. ఇక రతిక లాంటి వారినైతే గేళీ చేసి కంగాళి చేసి మళ్లీ వెనక్కి వెళ్ళిపోయేలా చేశారు ప్రశాంత్ ఫ్యాన్స్. ఇక ఫైనల్ ఎపిసోడ్ టెలికాస్ట్ కాగానే pallavi prashanth ట్రోఫీతో బయటకు వస్తాడని అందరికీ తెలుసు. ఇక అమర్దీప్ కూడా వస్తాడని ఊహించారు. అంతకుముందే బయట అమర్ ప్రశాంత్ ఫ్యాన్స్ హంగామా పీక్స్ కు చేరింది. ఆదివారం సాయంత్రానికి పోలీసులకు స్టూడియో ప్రతినిధులు సమాచారం ఇచ్చారు. దీంతో జూబ్లీహిల్స్ పోలీసులు భారీగా బందోబస్తు ఏర్పాటు చేశారు. కానీ దాదాపుగా 2000 మందికి పైగా అక్కడికి ఫ్యాన్స్ చేరుకున్నారు. pallavi prashanth, అమర్దీప్ ఫ్యాన్స్ రెండుగా విడిపోయి నినాదాలు చేసుకున్నారు. ఇక రాత్రి 12 గంటలకు అభిమానుల సంఖ్య 5000కు పెరిగింది. కట్టడి చేసే పరిస్థితి లేదని ఉన్నతాధికారులకు చెప్పడంతో జూబ్లీహిల్స్ ఏసీపీ హరిప్రసాద్, పంజాగుట్ట ఏసీపీ మోహన్ కుమార్లు ఇతర సిబ్బందితో కలిసి అక్కడికి వచ్చారు. స్పెషల్ టీమ్స్ ను పిలిపించారు. అయితే ఫ్యాన్స్ ఇక్కడ నుంచి వెళ్లిపోవాలని పోలీసులు పదే పదే సూచించారు. అయినా వినకపోవడంతో వారిని చెదరగొట్టారు. మరోవైపు bigg boss winner pallavi prashanth కు కూడా పోలీసులు పలు సూచనలు చేశారు. మెయిన్ గేట్ నుంచి కాకుండా వెనుక గేట్ నుంచి వెళ్లమని సలహా ఇచ్చారు. అంతేకాదు, ర్యాలీలు తీయొద్దని అభిమానులు ఆవేశంగా ఉన్నారని చెప్పుకొచ్చారు. మరోవైపు పోలీసులు ఫ్యాన్స్ ని కంట్రోల్ చేస్తుండగానే అమర్దీప్ తన కారులో వచ్చాడు. అంతే, అతని కారును చుట్టుముట్టి గుద్దుతూ, తన్నుతూ, బూతులు తిడుతూ నానా బేపత్సం చేశారు. అంతేకాదు, కారు మీదకు ఒకడెక్కాడు, ఎక్కి డ్యాన్స్ చేసేస్తూ ఉన్నాడు. ఇంకొంతమంది రాయితో అద్దం పగలగొట్టారు. దీంతో అతని భార్య తేజ కూడా భయపడిపోయారు. చేతులెత్తి దండం పెట్టినా కూడా వినలేదు. వారి అభిమానం పరాకాష్ఠకు చేరింది. మా అన్న ప్రశాంత్ని మెడలు పట్టుకుని లాక్కెళ్తావా, నీకెంత పొగర్రా అంటూ తిట్టడం మొదలుపెట్టారు. పోలీసులు చెప్పినా కూడా వినకపోవడంతో లాఠీ చార్జ్ చేశారు పోలీసులు. అప్పుడే అభిమానులు కాస్త ఉన్మాదుల్లా మారి పోలీసు వాహనాలపై కూడా దాడి చేశారు. రాణిగంజ్ డిపో బస్సుపై రాళ్లు విసిరారు. పోలీసులకు చిరెత్తుకు రావడంతో ఒక్కొక్కరి వీపులు పగలకొట్టడంతో అంతా పరారయ్యారు. మరోవైపు pallavi prashanth వద్దన్నా ర్యాలీలు తీయడంతో పాటు మెయిన్ గేట్ నుంచి వచ్చినందుకు పోలీసులు కేసు నమోదు చేశారు. అలాగే గీతూ కారుపై కూడా చిల్లర ఉన్మాదులు రాళ్లు విసిరి అద్దాలు ధ్వంసం చేశారు. నేను కష్టపడి కొనుక్కున్న కారును నాశనం చేశారని బాధపడుతూ గీతూ కూడా పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఇటు ఆర్టీసీ బస్సుపై దాడి జరగడంతో IPS officer RTC MD Sajjanar కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇదేం అభిమానం? మీరు అభిమానులు కాదు, సమాజ వ్యతిరేకులు. పబ్లిక్ ప్రాపర్టీ అయిన బస్సును ధ్వంసం చేస్తారా?
మీ మీద చర్యలు తీసుకోవాలని పోలీసులకు ఫిర్యాదు చేశాం, కఠినంగా శిక్షిస్తామని హెచ్చరించారు. ఇటు జూబ్లీహిల్స్ పోలీసులు వీడియోల ద్వారా ఆందోళనకారులను గుర్తించే పనిలో పడ్డారు. ఇటు pallavi prashanth మీద కూడా పోలీసులు కేసు నమోదు చేశారు. మరోవైపు బిగ్ బాస్ విజేత pallavi prashanth కు తన స్వగ్రామంలో భారీ స్వాగతం లభించింది. గ్రామంలో ఊరేగింపు ద్వారా ఇంటికి చేరుకున్నాడు. తనకు ఓటేసిన ప్రతి ఒక్కరికి ఆయన కృతజ్ఞతలు చెప్పాడు. అయితే కొంతమంది యూట్యూబ్ యాంకర్లు pallavi prashanth తక్కువ చేసి చూపించే ప్రయత్నం మొదలుపెట్టారు. తమకు ఇంటర్వ్యూలు ఇస్తామని చెప్పి ఇంటర్వ్యూలు ఇవ్వడం లేదని, అతనికి అప్పుడే పొగర పెరిగిందన్నట్టుగా దుష్ప్రచారం మొదలుపెట్టారు. వాస్తవానికి ఇంటర్వ్యూల కోసం వెళ్లిన వారికి భోజనాలు కూడా ఏర్పాటు చేయించాడు ప్రశాంత్. అతను 2 రోజుల నుంచి నిద్రపోలేదు. ఇక అతను ఇంటికి చేరుకుని అన్ని పూర్తి చేసే సమయానికి 2 గంటలు దాటింది. తెల్లవారుజామున 5 గంటలకు నిద్రపోయాడు. అతను అలసిపోయాడని గుర్తించకుండా నెగిటివ్ ప్రచారం మొదలుపెట్టారు. ఈ వచ్చిన యాంకర్లు ఏంటంటే ముందు తమకే ఇంటర్వ్యూ ఇవ్వాలని పట్టుబట్టడం, pallavi prashanth అలసిపోయినా కూడా ఇవ్వాలన్నట్టుగా పట్టుబట్టడం ఇక్కడ జరిగింది. కానీ తాను అలసిపోయానని ప్రతి ఒక్కరికి ఇంటర్వ్యూ ఇస్తానని చెప్పినా కూడా వినలేదు. ఇక pallavi prashanth సహనం కూడా నశించి అతను కూడా ఇవ్వనన్నట్టుగా చెప్పేశాడు. తనకు వీలు కలిగాకే ఇస్తానన్నాడు pallavi prashanth. ఇక ప్రశాంత్ తన స్నేహితులను కూడా లెక్క చేయడం లేదని ఒకరు, గెలుచుకున్న డబ్బు రైతులకు ఎప్పుడిస్తావు, నిర్వాసితులకు ఎప్పుడిస్తావంటూ వెకిలి ప్రశ్నలు అడగడం మొదలుపెట్టారు. ఇక రాజకీయ నాయకులకే రైతుకు సాయం చేయాలన్నా కాస్త టైం పట్టిద్ది. మరి ఇంటికి చేరుకున్న ఇతనికి ఇలాంటి ప్రశ్నలు వేస్తే అవి చెత్త ప్రశ్నలు అవుతాయి. ఏదేమైనా కూడా ఎంత గొప్ప విజయం అందుకున్న ప్రశాంత్ ఇలా వివాదంలో చిక్కుకోవడం విచారకరం. మరోవైపు హైదరాబాద్ పోలీసులు ఈ రచ్చపై సీరియస్ గా ఉన్నారు. మా ఇబ్బందుల్లో మేముంటే ఈ రచ్చ ఏంటని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పబ్లిక్ ప్రాపర్టీని ధ్వంసం చేయడం, బిగ్ బాస్ ఫ్యాన్స్ కొట్టుకోవడంపై సీరియస్ గా ఉన్నారు. వచ్చే ఏడాది నుంచి ఇలాంటి రచ్చ జరగకుండా చూసుకోవాలని బిగ్ బాస్ టీమ్ ని హెచ్చరించారని తెలుస్తోంది. కంటెస్టెంట్లు కూడా ఇలా బయటకు పంపకుండా రహస్యంగా వెళ్లిపోయేలా చేయాలని సూచించారట. లేదంటే కేసులు పెడతామని వార్నింగ్ ఇచ్చినట్లు వార్తలు వస్తున్నాయి. దీంతో బిగ్ బాస్ టీం కూడా సరేనన్నట్లు తెలుస్తోంది. అంటే వచ్చే సీజన్ కి ఎలిమినేషన్ అయిన కంటెస్టెంట్ కారు గేటు దగ్గర కనిపించదు. రహస్యంగా ఇంటికి పోవడం మినహా ఇలా ఫ్యాన్స్ ను గేటు దగ్గర కూడా అనుమతించరు. బిగ్ బాస్ ఫస్ట్ సీజన్ ఎక్కడో పూణేలో జరగడంతో ఇలాంటి గొడవలు జరగలేదు. ఇంత హడావుడి కూడా ఉండేది కాదు. ఇక చాలా మందికి మొదటి సీజన్ అర్థం కాలేదు కూడా. ఇప్పుడు సోషల్ మీడియా పెరగడంతో గేమ్ చూసి కొంతమందికి ఫ్యాన్స్ గా మారి రెచ్చిపోతున్నారు అభిమానులు. ఇక సోషల్ మీడియా కూడా తోడవడంతో సైకోల్లా మారిపోతున్నారు. ఇదొక 100 రోజుల చిన్న షో, దీనికి ఫ్యాన్స్ ఏర్పడడం ఏంటో, పోలీస్ కేసులు ఎదుర్కోవడం ఏంటోనని చిరాకు పడుతున్నారు నెటిజన్లు. ఈ మధ్య హీరోల ఫ్యాన్స్ కూడా సైకోల్లా మారుతున్నారని పోలీసులు సైతం ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మొన్నటికి మొన్న విజయ్ దేవరకొండపై వరుసగా రూమర్స్ క్రియేట్ చేస్తున్న ఓ యూట్యూబర్ను అరెస్ట్ చేశారు పోలీసులు. ఆ తర్వాత క్షమాపణ చెప్పడంతో వీడియోలు డిలీట్ చేయించి వార్నింగ్ ఇచ్చి వదిలేశారు. ఇలా ఫ్యానిజం ఉన్మాదం వైపు వెళ్లడం విచారకరం. రేపటి నుంచి కోర్టు ముందు చేతులు కట్టుకుని నిలబడాలి. వాయిదాలకు తిరుగుతూ లాయర్లకు డబ్బులు ఖర్చు చేస్తుంటే అసలు బాధ తెలుస్తుందని పోలీసులు అంటున్నారు. మరి ఈ బిగ్ బాస్ రచ్చపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.